Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే బ్రేక్ఫాస్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. అంటే నిన్న చేసినాను కదా ఫ్రైడేదనమాట. ఇంకా ఈరోజు ఏంటంటే మొక్కలు తీసుకొచ్చాను నర్సరీ నుంచి, అవి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమనిపించింది వీడియో చూసిన తర్వాత, వ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా ఈరోజు సాటర్డే కదా, మీరు ఏం లంచ్ చేశారు, ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు అనేది నాతో షేర్ చేసేయండి. మీకు కొత్త కొత్త వంటలు ఏమన్నా తెలిసినట్లయితే అవి కూడా నాతో షేర్ చేయండి, నేను ట్రై చేస్తానన్నమాట. ఇంకా ఇదిగోండి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అని చెప్పాను కదా, ఫ్రైడే రోజు ట్రై చేశానండి రాగి పిండితో అనమాట. నేను పౌడర్స్ అయితే ఎక్కువ యూస్ చేయను మామూలుగా అయితే. ఈరోజు అయితే ట్రై చేశాను. పొంగనాలు చేద్దాము అనుకున్నానండి యాక్చువల్గా అయితే, ఇంకా అవి సరిగ్గా రాలేదన్నమాట పొంగనాలు. ఇంకా అందుకని దోశలాగా అయితే చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇదిగోండి ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. తీసుకొని రాగి పిండి ఒక 1 కప్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి రైస్ పౌడర్ అనమాట, ఇది ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చి ఇదిగోండి ఇంకా ఉల్లిపాయలు వచ్చేసి ఒక 4 తీసుకున్నానండి. 4 తీసుకొని మంచిగా తురిమేసుకున్నాను. అల్లం ఒక 1 ఇంచు తీసుకొని అది కూడా తురుముకున్నానండి. ఇలా ఫ్రెష్గా వేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం చేసే వంట అయినా ఏదైనా కావచ్చండి. పేస్ట్ అయితే కొంచెం మనకి అంత టేస్ట్ ఉండదు అనుకుంటా. ఇలా ఫ్రెష్గా తీసుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. లేదు ఇంకా మీ దగ్గర పేస్ట్ ఉందంటే 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఆ తర్వాత ఒక ఆనియన్, మీడియం సైజ్ అయితే ఆనియన్ తీసుకున్నాను. తీసుకొని మంచిగా కట్ చేసుకున్నానండి. అలాగే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఉంటే సరిపోతుందండి కొత్తిమీర అనేది. అంటే మీకు చేతికి వచ్చినంత తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇదిగోండి మనం 1 కప్పు రాగి పిండి, ఒక హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నాం కదా, అందులో ఈ మిశ్రమాన్ని అంతటిని మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇందులోకి ఇదిగోండి జీలకర్ర ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా పసుపు వచ్చేసి పావు టీ స్పూన్ అండి, పసుపు పావు టీ స్పూను. ఇంకా తర్వాత వచ్చేసి కారం వచ్చేసి మనకి హాఫ్ టీ స్పూన్ అండి.
ఈ విధంగా యాడ్ చేసుకొని మనం ఇవన్నీ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ వంటలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. నేనైతే అలాగే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. చెప్పాను కదండి, ఎప్పుడు నేనైతే ఇట్లా పౌడర్స్తో ఎప్పుడైతే చేయను, మామూలుగా రైసే నేను నానబెట్టుకొని ఈ విధంగా చేస్తూ ఉంటాను. కాకపోతే ఈ మధ్య చాలా రోజులు అయిపోయిందండి నేను పిండి తీసి మా ఇంట్లో దోశలు పోసి, సరే ఇప్పుడు ఇదన్నా చేసి పెడతాము అనేసి అనుకున్నాను. కానీ పొంగనాలు అయితే సరిగ్గా రాలేదండి. అందుకనేసి కొంచెం దోశలాగా వేసుకున్నాను. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది పొంగనాలకైతే రాదు, ట్రై చేసినా కూడా దోశలు అయితే బాగొస్తాయి. ఎందుకంటే పొంగనాలంటే పొంగాలండి పిండి, దానికి సోడా, పెరుగు ఇలాంటివన్నీ వేసుకోవాలా. పెరుగు వేసినా కూడా అంత అనిపించదు అనిపించింది నాకైతే. దోశలకైతే బాగుంటుందండి. ఇంకా అలా దోశలు అయితే వేసుకున్నాను. మార్నింగు మా పిల్లలకి బీన్స్ తాలింపు కొంచెం గుజ్జుగా అన్నంలోకి కలుపుకునే విధంగా చేసి అయితే పంపించేశాను. పప్పు కూడా నానబెట్టేశానండి, కానీ టైం లేదనేసి నేను పప్పు చేయలేదు. అది రాత్రికి చేసుకుందాం అనేసి అలాగే పెట్టేశాను. ఇదిగోండి ఇంకా మధ్యాహ్నం 3:30 అయిపోయింది, వర్షం పడుతూ ఉంది. ఇంకా అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. మా ఇంటికి ఇంకా ట్యూషన్కి పిల్లలు వస్తారు కదా, చేపలన్నీ వేద్దాము అనేసి మొత్తం ఇంట్లో అంతా చక్క పెట్టేస్తూ ఇదిగోండి పెరుగు అయితే చూపిస్తూ ఉన్నాను మీకు. మంచిగా పెరుగు అయితే పేరింది, ప్యాకెట్ పెరుగండి, మనకి హెరిటేజ్ అనమాట. ఆరెంజ్ కలర్ ప్యాకెట్ ఉంటుంది కదా అదండి. మంచిగా మీగడ కూడా కడుతూ ఉంది ఆ పాలైతే. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మా ఆయన అయితే చాలా బాగుంది, ఇది ఇంట్లోనే పేరబెట్టు అని చెప్పేసి ఇప్పుడు పెరుగు అయితే తేవట్లేదండి, పాలే తీసుకొస్తున్నారు. ఇంకా తర్వాత నేను ఇంకేం వీడియో అయితే తీయలేదండి. ఆ తర్వాత ఇదిగోండి శనివారం మొక్కలు తెచ్చుకుంటాను అని చెప్పాను కదండి మీతో. సెకండ్ సాటర్డే మొక్కలు తెచ్చుకుంటాను, దాంతోపాటు ఎరువులు అవన్నీ మట్టి తీసుకొని వస్తాను అని చెప్పాను కదండి. ఇంకా అలా శనివారం ఇదిగోండి మార్నింగే రాత్రి చేసిన అన్నం ఉండింది, అది నేను మా ఆయన అయితే తిన్నాము. మా పిల్లల కోసం పూరి చేశానండి, కుర్మా చేశాను అనమాట. అది మార్నింగ్ తిన్నారు మా పిల్లలైతే. ఇంకా మధ్యాహ్నం మేము తినేసి 12:30కి అలా బయలుదేరామండి మొక్కలు తెచ్చుకోవడానికి అనేసి. మేము వచ్చేసరికి 2 అయిపోయింది టైము. ఎందుకంటే మొక్కలు చూసుకొని అవి హెల్తీగా ఉన్నాయా లేదా అని చూసుకొని తెచ్చుకోవడానికి కొంచెం టైం పట్టిందనమాట. ఇంకా అలాగే మట్టి అందులోకి ఎరువులు కూడా తీసుకొని వచ్చేసానండి. ఇంకా అలా మా పిల్లలైతే నేను వచ్చేదాకా తినలేదు. ఇంకా వచ్చిన తర్వాత ఇదిగోండి అందరం తిన్నామన్నమాట. మా ఆయనకి పూరీలు అయితే పెట్టించేసాను, నేను తిన్నాను, మా పిల్లలకు కూడా పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇదిగోండి నేను తెచ్చిన మొక్కలు సాయం సాయంత్రం అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను మొక్కలు ఏమేమి తెచ్చాను ఏంటి అనేది. ఇదిగోండి చామంతి చెట్టు, రోజా చెట్టు అండి. ఇది వైట్ అనమాట. నేను తెచ్చినటువన్నీ పూల మొక్కలేనండి. వైట్ రోజా నేను ఇంతకుముందు చూపించాను కదండి రోజా, అదైతే ఇంకా బాగుందనమాట. కలర్ఫుల్గా వైట్ వచ్చి కొంచెం పింకులోనే వైట్లో పింక్ అండి. మనకి రెక్కలు ఉంటాయి కదా, దానిపైన కొంచెం మెరూన్ కలర్ లాగా లైన్ లాగా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. మా పాపకు నచ్చి తను వెంటనే కోసుకొని అయితే తలలో పెట్టుకుని ట్యూషన్కి అయితే వెళ్ళిందండి. తను ఇదిగోండి ఇంకా మట్టిలో కొంచెం ఏదో గవ్వలాగా ఉంటే తీసేసాను. అవి అలాగే ఉన్నాయంటే అవి ఇంకా ఎక్కువైపోతాయండి, అందుకనేసి తీసేసాను అనమాట. ఇదిగోండి మెరూన్ కలర్ చామంతి చెట్టు తీసుకున్నాను. చామంతి చెట్లు అయితే 80 రూపాయలు అయితే తీసుకున్నారండి వాళ్ళు. అంటే మనకి అవి కుండీలో ఇచ్చారనమాట, అందుకని అవి రేట్ ఎక్కువ అంట. ఇంకా మట్టిలో ఇచ్చినటివి నేను తెచ్చుకున్న ప్రతి ఒక్క 50 రూపాయలేనండి. రోజా చెట్లు అయితే నాటు రోజాలు 2 తీసుకున్నాను. ఒకటి లైట్ పింక్ తీసుకున్నానండి. మొగ్గలు కూడా బాగా వస్తున్నాయి దీనికి. చూసారా, పైనంతా మొగ్గలేనండి, కింద ఫ్లవర్స్ వచ్చిన్నాయి, పైన అయితే మొగ్గలు వచ్చిన్నాయి అనమాట. ఇది పింక్ కలరు, అది లైట్ పింక్ అయితే ఇది మామూలు పింక్ కలర్ అనమాట. రెండు లైట్లోనే ఉంటాయి, చాలా బాగున్నాయండి. ఇది కూడా పింక్ కలరు, ఈ పింకులోనే లైట్ పింక్ అండి ఇది. ఇది మెరూన్ కలర్ అనమాట. ఫ్లవర్స్ అయితే బాగున్నాయి కదా, కలర్స్ కూడా మీకు నచ్చాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడ ఇదిగోండి మందారం మొక్క, ఇది కూడా 50 రూపీస్కే ఇచ్చారు. చాలా పొడుగ్గా ఉందండి మొక్క అయితే. ఇది ఏ సీజన్ అయినా కూడా మనకు పువ్వులు పూస్తూ ఉంటాయంట, కానీ చాలా గుబురుగా వస్తాయంటండి పూలు, అందుకని తీసుకున్నాను. రెక్క మందారము ఏ సీజన్లో అయినా వస్తాయంట. ఇంకా దేవుడికి అయితే మనకు బాగుంటుంది కదా, దేవుడికి పెట్టుకోవడానికి ప్రతిరోజు మనం దీపం అనేది పెడుతూ ఉంటాం కదా అనేసి నేను ఇలా ఫ్లవర్ మొక్కలన్నీ తెచ్చుకున్నానండి. ఇంకా మన ఇంట్లో అయితే ఈరోజు కూడా ఒక పువ్వు అయితే పూసింది, మందారం పువ్వు. ఆ రోజు కొంచెం మీకు వాలిపోయినప్పుడు చూపించాను కదా, ఇంత ఫ్రెష్గా ఉన్నప్పుడైతే చూపించలేదు, అందుకనేసి ఈరోజు షేర్ చేస్తూ ఉన్నానండి. ఇది ముద్ద మందారం కూడా కాదండి, ఇది ఒకలాంటి వెరైటీగా ఉందన్నమాట. ఫ్లవర్ అయితే చాలా బాగుంది, పెటల్స్ కూడా చాలా బాగున్నాయి. లోపల 6 ముఖాలు వచ్చినట్టుగా ఒక రకంగా ఉందండి, చాలా వెరైటీగా ఉంది, ముద్దగా ఉంది, బాగుందన్నమాట చెట్టు అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి నేను తెచ్చుకున్న ఎరువులు అవి కూడా మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఎప్సమ్ సాల్ట్ అండి, ఇది ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాను. ఇది మనకి 60 రూపీస్ 50 రూపీస్ పడిందండి. అన్నీ నేను తీసుకున్న ఎరువులన్నీ 50 రూపీసే తీసుకున్నారు నా దగ్గర. ఒక్కటి మాత్రము 60 రూపాయలు అనేసి తీసుకున్నారు ఈ ప్యాకెట్లలో. అది ఎప్సమ్ సాల్ట్ మరి ఏదైంది తెలియదండి నాకైతే.
మొత్తం 60 రూపాయలు వేసినా కూడా మన దగ్గర అయితే 200 తీసుకున్నారండి. నేనైతే 4 రకాలు తీసుకున్నాను ఇక్కడ. ఇదిగోండి రోజ్ మిక్స్ ఫ్లవర్స్ రావటానికి అనమాట, అదొకటి తీసుకున్నాను. ఎప్సమ్ సాల్ట్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి వర్మీ కంపోస్ట్ అండి. ఇది 1 కేజీ వరకు తీసుకున్నాను. 1 కేజీ కూడా మనకి 50 రూపాయలకే ఇచ్చేసారండి. ఎందుకంటే మనం మీషోలో కూడా తెప్పించుకోవచ్చు, మరి అక్కడి నుంచి మనకి ఏం పంపిస్తారో తెలియదు కదా. అందుకనేసి నేనైతే నమ్మకం లేక నేనైతే ఇంకా ఎలాగో అమ్ముతారు కదా, మనం ఒరిజినల్గా తెచ్చుకుంటాం, మనమే వెళ్ళి అడగచ్చు కూడా. ఒకవేళ ఏదన్నా ఇచ్చినారంటే వెళ్ళి అడగచ్చు కదండి. అందుకనేసి మేమైతే మొక్కలు తెచ్చుకునే దగ్గరే ఈ వర్మీ కంపోస్టు తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కోకోపీట్ కూడా తీసుకున్నానండి నేను మొక్కలకి. మట్టి వచ్చేసి ఒక 2 మూటలు అనమాట మట్టి. కోకోపీటు ఒక 1 కేజీ, వర్మీ కంపోస్ట్ 1 కేజీ అయితే తీసుకొని వచ్చేసాను. నేను అడిగాను అక్కడ ఎంత క్వాంటిటీలో వేసుకోవాలి అని. మాకు ఒక బుట్టి గిన్నె నిండా మట్టి ఇచ్చారండి. దానికి తగ్గట్టుగా ఏంటంటే వర్మీ కంపోస్ట్ ఒక హాఫ్ అయితే వేసుకోమని చెప్పారు. ఇదిగోండి కోకోపీట్, ఇది 1 కేజీ తీసుకున్నాను. మొత్తం 2 ప్యాకెట్లు వేసి మేము 2 మూటలు తీసుకున్నాం కదా, మొత్తం అయితే వేసి మిక్స్ చేసేసాడు మా ఆయన అయితే. ఇంకా రేపు మేము ఎలా నాటుకున్నాము ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తానండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది అని కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. మీకు వీళ్ళ అడ్రస్ కావాలంటే కూడా నేను షేర్ చేస్తానండి. కావాలి అంటే కామెంట్ చేయండి. Thank you అండి.